హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Swathi Bala Bhakthi. ఈరోజు ఈ వీడియోలో ఇది ఏ రోజు అంటే నవంబర్ 1 అండి. సర్వేషాం ఏకాదశి గురించి తెలుసుకుందామండి ఈ వీడియోలో. షార్ట్ అండి ఇది. నెక్స్ట్ ఫుల్ వీడియోలో వ్రత కథ గురించి తెలుసుకుందాము. సర్వేషాం ఏకాదశి. సర్వేషాం ఏకాదశి అంటే సర్వేషాం అంటే అందరికీ, ప్రతి వారికి అని అర్థం. ఈ ఏకాదశి అన్ని రకాల పాపాలను దూరం చేసి అందరికీ మోక్షాన్ని ప్రసాదించగలదని నమ్మకం. ప్రాముఖ్యత: సర్వేషాం ఏకాదశి రోజున భగవంతుని ఉపవాసంతో, జాగరణతో, భక్తితో పూజించడం అత్యంత పుణ్యప్రదం. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామం లేదా గీతా పారాయణం చేయడం శ్రేయస్కరం. వ్రత విధానం: ఉదయం స్నానం చేసి విష్ణు వ్రత సంకల్పం చేయాలి. తులసి దళాలతో, పాలు, పంచామృతంతో శ్రీమన్నారాయణునికి అభిషేకం చేయాలి. మూడోది, పాప పరిహారార్థం గీతా పారాయణం చేయడం, జాగరణ చేయడం ఉత్తమం. నాలుగోది, రాత్రి జాగారం చేసి మరుసటి రోజు ద్వాదశి నాడు పూజ అనంతరం ఉపవాస విరమణ చేయాలి. ఫలితం: ఈ ఏకాదశిని ఆచరిస్తే అన్ని దోషాలు, కర్మబంధాలు తొలగి విష్ణు అనుగ్రహం లభిస్తుంది. దీన్ని సర్వపాప విమోచని ఏకాదశి అని కూడా పిలుస్తారు. చాలామంది దీన్ని కార్తీక మాసంలో లేదా మార్గశిర మాసంలో వచ్చే విశిష్ట ఏకాదశిగా కూడా పాటిస్తారు. ఇది షార్ట్ వీడియో అండి. నేను నెక్స్ట్ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. ఆ వీడియోలో వ్రత కథ మొత్తం అండ్ నెక్స్ట్ దాని ఫలితం, ఫలశ్రుతి ఏంటో చూద్దామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel and me opinion comment రూపంలో తెలియజేయండి. And please like and share. Thank you, thank you one and all.